Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
యెహోవాను నేనే, ఇది నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేనిచ్చువాడను కాను. యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము ఎనిమిదో వచనము. యూదయ ప్రాంతంలో సకలమైన సద్గుణాలను తనలో నింపుకున్న సజ్జనుడైన ఒక యవనస్తుడు నివసిస్తున్నాడు. ఎత్తైన విగ్రహం, సువిశాలమైన ఛాతీ, బలమైన భుజస్కంధాలు, మెడలు క్రిందికి జాలువారి చిరుగాలికి రెపరెపలాడే ఉంగరాల జుట్టు, విశాలమైన నుదురు, నునుపైన చెక్కిళ్ళు, శిల్పి చెక్కినట్టున్న చక్కని ముక్కు, చిరునవ్వులు చిందించే పెదవులు, వెలుగులు విరజిమ్మే నిష్కల్మషమైన నీలి కళ్ళు, చెక్కిళ్ళ వెనుక భాగాన్ని కప్పిన సుందరమైన గడ్డము. ఆయన అందంగాను ఆకర్షణీయంగాను కనిపిస్తుంటాడు. పురుషత్వం, హుందాతనం ఉట్టిపడే ఆయన నడక, పవిత్రత ఉట్టిపడే ఆయన హావభావాలు, పరిణతి చెందిన ఆయన సున్నితమైన మాటలు, స్నేహపూరితమైన ఆయన సంభాషణలు ఎలాంటి వారినైనా ఇట్టే ఆకట్టుకుంటాయి. ఆయన ఒక్క మాటతో మరణించిన వారిని బ్రతికిస్తాడు. ఒక్క స్పర్శతో రోగాలను బాగు చేస్తాడు. ఒక్క గద్దింపుతో అపవిత్రాత్మలను తరిమి కొడతాడు. అపరిచితులు ఆయనను ఒక ప్రవక్త అనుకుంటున్నారు. ఆయనను అనుసరించేవారు ఆయనను నిత్య దేవుని కుమారునిగా ప్రేమించి ఆరాధిస్తున్నారు. ఆయన అధికారికంగా గద్దిస్తాడు, సున్నితంగా సలహాలిస్తాడు, అర్థమయ్యేలా బోధిస్తాడు. ఆయన వ్యర్థమైన మాటలు మాట్లాడినట్టుగాని, హాస్యోక్తులు సంధించినట్టుగాని, విరగబడి నవ్వినట్టుగాని, ఎదుటివారిని హేళన చేసినట్టుగాని ఎప్పుడూ ఎవరూ చూడలేదు. ఆయన దుఃఖించే వారితో కలిసి దుఃఖిస్తాడు, కన్నీరు కార్చేవారితో కలిసి కన్నీరు కారుస్తాడు, ఏడ్చేవారితో కలిసి ఏడుస్తాడు. ఆయన ఆకలయ్యే వారికి అన్నం పెడతాడు, నిరాశలో ఉన్న వారిని ఓదారుస్తాడు, కృంగియున్న వారిని ధైర్యపరుస్తాడు. ఎదుటి వారి పట్ల సున్నితంగాను, సమతుల్యంగాను, మితంగాను, జ్ఞానయుక్తంగాను ప్రవర్తిస్తాడు. నిర్భాగ్యుల ప్రాణప్రియుడు, పదివేలలో అతి సుందరుడు, దైవిక సంపూర్ణతను సంతరించుకున్నవాడు అయిన ఆ వ్యక్తి పేరు యేసు. ఈ మాటలు తిబేరియస్ సీజర్ పరిపాలన కాలంలో యూదియా ప్రాంతంలో అధికారిగా ఉండిన పబ్లియస్ లెంటలస్ ద్వారా వ్రాయబడినట్టు ప్రతీతి. ఇదిగో ఆకాశం తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. మత్తయి సువార్త మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనములు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.